శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర చక్కటి దేవీ నవరాత్రి పాటలు. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మా బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మా బాలవా నీవు. చూపులకే బాలవే చేతులకే శక్తివే, చూపులకు బాలవే చేతులకు శక్తివే నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డ అని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డ అని భ్రమసితిని. కరువు కాటకాలను భూమి చుట్టి హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే. మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. అండపిండ బ్రహ్మాండము నందునున్నావని తెలియక నీ కన్నులు మూసి ఆడించినానమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు నున్నావని తెలియక నీ కన్నులు మూసి ఆడించినానమ్మా. లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మే, లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మే. అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పురము పురము నీది అని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురము పురము నీది అని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని, పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి, తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. పద్మమున నిను బెట్టి పద్మము నీ చేతికిచ్చి పద్మములు కనుదోయని పద్మముతో అలది అలది, పద్మముల కనుదోయని పద్మముతో అలది అలది, పద్మములతో పూజించదా పద్మరాగ మంజరి, పద్మములతో పూజించదా పద్మరాగ మంజరి, పద్మములతో ఆటలాడు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. మా బిడ్డవు కాదని నీ బిడ్డలం మేమని గుర్తించినాను తల్లి, మా బిడ్డవు కాదని నీ బిడ్డలము మేమని గుర్తించినాను తల్లి ఓ త్రిపుర సుందరి. మా బిడ్డవు కాదని నీ బిడ్డలము మేమని గుర్తించినాను తల్లి ఓ త్రిపుర సుందరి. మముగాంచ రక్షించు నీవే మా పాలిదేవి నీవే, మముగాంచు రక్షించు నీవే మా పాళిదేవి నీవే. శ్రీ బాల శ్రీ బాల శ్రీ త్రిపుర సుందరి, శ్రీ బాల శ్రీ బాల శ్రీ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర.